ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ ಭಾನುವಾರಕ್ಕೊಂದು ಭಾರತೀಯ ಗೀತೆ ಸಂಚಿಕೆಗೆ ತಮಗೆಲ್ಲರೂ ಸ್ವಾಗತವನ್ನು ಬಯಸುತ್ತ ಈ ಸಂಚಿಕೆಯಲ್ಲಿ ಭಾರತದ ಮತ್ತೊಂದು ಭಾಷೆಯಾದಂತಹ ತೆಲುಗು ಭಾಷೆಯ ಒಂದು ಜನಮೆಚ್ಚಿದ ಒಂದು ಜನಪದ್ಗೀತೆಯನ್ನು ನಿಮ್ಮ ಮುಂದೀಗ ಪ್ರಸ್ತುತಪಡಿಸ್ತಾ ಇದ್ದೇನೆ ಈ ಗೀತೆ ನಿಮ್ಮೆಲ್ಲರಿಗಾಗಿ ದಯಮಾಡಿ ಇದನ್ನ ಕೇಳಿ ಅಂತ ಹೇಳ್ತಾ ಈಗ ನಿಮ್ಮ ಮುಂದೆ ಈ ಹಾಡನ್ನ ಪ್ರಸ್ತುತಪಡಿಸ್ತಾ ಇದ್ದೇನೆ నీలాని మొగడు నీలమ్మ నీలాని మొగడు నీలమ్మ నీలాని మొగడు నీలమ్మ ఎందో వైనాడే నీల నీలాని మొగడు నీలమ్మా నీలాని మొగడో నీలమ్మా నీలా ని మొగడు నీలమ్మ ఎందు వైనాడే నీల నీల ని మొగడు నీలమ్ నీలగిరి కాడ నీలమ్మ నీలగిరి కాడ నీలమ్మ నిర్ణ నీల నీలగిరి కాడే నీలమ్మ నీలగిరి దొరలో నీలమ్మ నీలగిరి దొరలో నీలమ్మ జాబోలం పీరే నీల నీలగిరి దొరలో నీలమ్మా నీలని మొగడు నీలమ్మ నీలని మొగడు నీలమ్మ ఎందో వైనాడే నీల నీలని మొగడు నీలమ్ కేడవకు నిలమ్మ ఎడవా ఎడవాడవకు బేటో నిలమ్మ వదిలే ఎడవాడవకు వదీ పువ్వ ఓంగా నీలమ్ వది పూవె నిలమ్మ నీలమ్ వదిన్వారే నీల వది ఓంగా నిలమ్మ ీలా నిమడు నీలమ్మ నీల నిమడు నీలమ్మ ఎందు నీల నిమడు నీలమ్మ ఎడవ కెడవకు బేటు నీలమ్మ ఎడవ కెడవకు బేటు నీలమ్మ తమ్మున్నారే నీల ఎడవ కెడవకు బేటు నీలమ్మ నీల ని మడు నీలమ్మ నీల ని నీలమ్మ ఎందు వైనాడే నీల నీల ని మడు